ప్రపంచం రసాయన ఎరువులు, పురుగు మందులతో పంటలు సాగు చేస్తుంటే కృష్ణా జిల్లా రైతు మాత్రం ప్రకృతిని ఆశ్రయించి దేశీ వరి రకాలను సాగు చేస్తున్నారు. 3 ఎకరాల్లో 3 దేశీ వరి రకాలను పూర్తిగా ప్రకృతి విధానంలో సాగు చేస్తున్న ఈ రైతు పెట్టుబడులను తగ్గించుకొని ఆరోగ్యకరమైన ధాన్యం పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఆహారపు అలవాట్లు కూడా మారిపోతున్నాయి. అందులో పోషకాలు అధికంగా ఉన్న ఆహారాన్నే ప్రజలు ఇష్టపడుతున్నారు. దీంతో రైతులు కూడా అధిక పోషకాలు ఉన్న పంటల సాగుకే ప్రాధాన్యమిస్తున్నారు. ఇందులో భాగంగానే కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఇందుపల్లి గ్రామానికి చెందిన రైతు శ్రీరాం ప్రసాద్ దేశీ వరి రకాలను ప్రకృతి విధానంలో సాగు చేస్తున్నారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న నల్లరంగు, ఆ పక్కనున్న వరి రకాలు దేశీ వరి రకాలైన కాలానమక్, బ్లాక్ రైస్, కాలాకిరణ్ రకాలు. గతంలో రసాయన ఎరువులతో వరి సాగు చేసే రైతు శ్రీరాం ప్రసాద్ 10 ఏళ్లుగా ప్రకృతి విధానంలో సాగు చేస్తున్నారు. అయితే ఈ ఖరీఫ్లో 3 ఎకరాల్లో 3 రకాల దేశీ వరి రకాలను సాగు చేపట్టారు. ప్రస్తుతం దుబ్బు చేసే దశలో ఉంది. పైరు ఆరోగ్యంగా పెరగడంతో దిగుబడి కూడా బాగానే వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మేము బయట బియ్యం కొనటం జరిగింది. 400 నుంచి 500 రూపాయల వరకు ఉంది మార్కెట్లో కేజీ. మేము వీటిని ఎక్కువ పండించి తక్కువ రేటుకి ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశం, మాకు జనానికి అందుబాటులో తేవాలనే ఉద్దేశం. ఈ ఈల్డింగ్ బాగుండి ఈ తింటాకి జనానికి ఇష్టపడి ఇదైతే వీటిని ఇంకా వ్యవసాయంలో ఎక్కువ పొలం పెట్టి పండించి వీలైనంతవరకు తక్కువ రేటుకి ప్రజలకి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం. నాట్లేసి 25 రోజులు అయ్యింది. 2 రకాలు, ఒకటి 15 రోజులు అయ్యింది. ఇవన్నీ 120 నుంచి 130 రోజులు పంట. ఈ వాతావరణం బట్టి కొంచెం అప్ అండ్ డౌన్లు వస్తాయి. సుమారు మినిమం 120, 130 రోజుల వరకు. చీడపీడలు అనేది మేము ఇప్పుడు ఈ సంవత్సరం గమనిస్తే కానీ దాని మీద మాకు అవగాహన రాదు. దుబ్బు శాతం బాగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా 20 రోజులు దుబ్బు చేస్తుంది, చూడాలి దాన్ని ఎంత చేస్తుంది అనేది. దీనికి ఇంత ముందర PDMS కింద వేసి 20 రకాల విత్తనాలతో దమ్ము చేసి దాంట్లో దీన్ని ఊడ్చాము. ఆ బలంతోనే ఇప్పుడు పెరుగుతూ ఉంది. PDS విధానంలో పండిస్తే మాకు ఎరువులు అసలు వేయము, వేరే వేయాల్సిన అవసరాలు కూడా ఉండవు. ఆర్గానిక్ ఎరువులు చాలా వచ్చినాయి కానీ అవన్నీ మాకు వాటి జోలికి వెళ్ళం. మేము ఆవుతోనే ఇవన్నీ కూడా చేస్తాం. వేరే నేను RNR sugarless 20 ఎకరాలు వేసాను. అది జనం బాగా ఇష్టపడి తింటున్నారు. అది బాగుంది. షుగర్లెస్ సన్న బియ్యం సంవత్సరం తర్వాత ఆడిచ్చేస్తాము. బియ్యం బాగుంటాయి. అవి బాగా దాంట్లో మేము అవి ఇవ్వటం వల్ల జనంలో మంచి పేరు వచ్చింది.
దేశీ వరి రకాలను సాగు చేస్తున్న రైతులు రసాయన ఎరువులు, క్రిమిసంహారకాలపై ఆధారపడకుండా ప్రకృతి సిద్ధమైన ఆరోగ్యకరమైన పంట పద్ధతుల్లో సేద్యం చేస్తున్నారు. అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ రకాలతో పోలిస్తే దేశీ వరి రకాలు ఔషధ గుణాలు, పోషక విలువలు కలిగి ఉంటాయి. అంతేకాకుండా పర్యావరణానికి కూడా అనుకూలమైనవి. ఈ రకాలు వ్యాధులను తట్టుకుంటాయి, నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు స్థానికంగా ఉండే వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పెరుగుతాయంటున్నారు ప్రకృతి వ్యవసాయ విభాగం వారు.
సార్ వాళ్ళు ఏం చేశారంటే దేశీ వెరైటీ పెట్టి ప్రకృతి పరంగా పండించాలని ఈ సంవత్సరం 3 ఎకరాలు 3 రకాలు వేశారు. ఇప్పుడు వీటిల్లో ఒకటేమో కాలా నమక్కు, ఒకటేమో బ్లాక్ రైసు, ఒకటేమో కాలా కిరణ్, ఈ 3 వేశారండి. బ్లాక్ రైస్ అనేది అది బ్లాక్ వరి కూడా బ్లాక్గానే ఉంటుంది, ఇదే మామూలుగానే గ్రీన్గానే ఉంది. ఇప్పుడు దీనికి ప్రకృతి పరంగా ఏం చేసామంటే ఇప్పుడు ఊడిసి నెల రోజులు అయిందండి, 25 రోజులు లోపు అయింది. దీనికి ఇప్పుడు ఒకసారి జీవామృతం బారిచ్చాము. తర్వాత వేపపిండి, ఆముదం పిండి, గానుగ పిండి 3 కలిపి వేసాము. ఎకరానికి కట్ట చొప్పున వేసాము. ఇప్పటికైతే తెగుళ్ళు ఏమి రాలేదండి. దుబ్బు కూడా బాగుంది, చేను కూడా చాలా బాగుంది. మళ్ళీ 15 రోజులకి జీవామృతం, తర్వాత ఇంకో 15 రోజుల నుంచి పంచగవ్య స్ప్రే చేద్దామని ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నామండి. బ్లాక్ రైస్ అనేది ఏంటంటేనండి మనకి హార్ట్కి సంబంధించి చాలా బాగా పనిచేస్తుంది. అది ఆ రైస్ తినడం వల్ల ఫైబర్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఇవి ఆన్లైన్లోనే తెప్పించారు, విత్తనాలు కూడా తెప్పించి వేసారండి. ప్రస్తుతానికైతే చాలా బాగుంది చేను. మనకి లైన్ సోయింగ్ వేయడం వల్ల చేనుకి ఇప్పుడు ఏమవుతుందంటే గాలి వెలుతురు మొక్కకి సంపాడాలు అందుద్ది. అందువల్ల బెంగాల్ వాళ్ళతో ఉడిపించామండి. ఇది ఒక్కొక్కటేనండి, ఒక్కొక్క పీసే పెట్టించాము. ఊడుపు కూడా 9 అంగుళాలు ఎడలో ఊడిపించామండి. దుబ్బు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి 20 పిలకల దాకా వచ్చినాయండి చేసింది. ఇంకా దీన్ని చేసే అవకాశం ఉందండి, చేస్తే. ఇప్పుడు కెమికల్ ఫీల్డ్ ఎట్లా అయితే ఉందో దానికంటే ఇది బాగుంది, చాలా బాగుందండి. ఓన్లీ అంటే దీంట్లో ఏం చేసామంటే PMDS వేసాం సార్. 32 రకాల PMDS అన్ని విత్తనాలు కలిపి వేసాము. దాన్ని చేలో దమ్ చేసేసామండి. దానివల్ల చేనుకి 15 రోజుల వరకు ఏం వేయలే. తర్వాత జీవామృతమును వేపపిండి ఇవి వేసామండి. ప్రతి రైతు చేసుకోవాలండి. ఇప్పుడు దేశీ వెరైటీ పెట్టి దేశీ వెరైటీ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆరోగ్య సమస్యలకి చాలా ఇదిగా పనిచేస్తున్నాయి.